Nellore rural నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభివృద్ధి మాట అటు ఉంచి వైఎస్ఆర్సీపీ పార్టీని భ్రష్టు పట్టించారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి లంకా రామశివారెడ్డి అన్నారు. ఆయన కొత్త వెల్లంటి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గాన్ని ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, అన్ని అరాచకాలు సృష్టించారని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతను చేసిన దుర్మార్గాలను గుర్తించే లోపే పార్టీ మారిపోయాడని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై మండిపడ్డారు.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భాగంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ప్రచారంలో ఈ గ్రామానికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, గడిచిన రెండు సార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ మీరు ఒక శాసనసభ్యుడికి ఓట్లేశారు. ఆ శాసనసభ్యుడు మీ ప్రాంతాల్లో కూడా పాదయాత్రలు అని చెప్పి, మహాపాదయాత్రలు అని చెప్పి ఈ ప్రాంతంలోనే రోడ్ల మీదే తిరిగి నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గెలిచాను, నాలాంటి పేద కుటుంబీకుడికి జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇచ్చారు, నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడిని, మా తాతలు కానీ మా తండ్రులు కానీ ఎవరు కూడా ఎమ్మెల్యేలు కాదు, నన్ను అటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఆయన రుణం నేను చనిపోయేంత వరకు తీర్చుకోను అని చెప్పి దీర్ఘాలు తీసి మీ ముందంతా మాట్లాడాడు ఈ ప్రాంతాల్లో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన చేసినటువంటి పనుల మీద, ఈయన చేస్తున్నటువంటి అరాచకాల మీద అనుమానం వచ్చి ఈయన గురించి ఎంక్వైరీ చేశాడు. ఈయన చాలా ఎక్కువగా నన్ను పొగుడుతున్నాడు, నేను చనిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారే నా అంతిమయాత్రలో పాల్గొనాలని చెప్పాడు, ఈ పెద్ద మనిషి విషయం ఏందో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి పోయినటువంటి రిపోర్ట్లు చూసి గారికే దిక్కుతోచినటువంటి పరిస్థితి. ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఈ ప్రాంతాల్లో అభివృద్ధి సంగతి దేవుడు ఎరుగు కానీ ఈ పార్టీని ఏ విధంగా చేశాడనేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించేటప్పుడే ఈ పార్టీలో నుంచి జంప్ చేశాడు. ఈ పార్టీలో నుంచి జంప్ చేసి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయి నిన్న ఒక మీటింగ్లో చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు, పెంచుకుంటూ పోతానన్నాడు, ఏమైంది అంటున్నాడు. ఆయన పెంచాడో ఆయన ఇచ్చాడో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ గ్రామాల్లో మీ అందరికీ కూడా నేను చెప్పనవసరం లేదు. ఈరోజు ఏ రోజు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీది ఏ కులమని కానీ, మీది ఏ మతమని కానీ, మీది ఏ ప్రాంతమని కానీ ఏ ఒక్కరినైనా మిమ్మల్ని చూసి మధ్యాహ్నం లోకేష్తో మాట్లాడాడు, రాత్రికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారండి. అవన్నీ నిజాలు కాదు. కారణం ఏంటంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తే ఆయనకు అండగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇక్కడ నిలబడితే ఎవరి ఆటలు ఈ నెల్లూరు రూరల్లో సాగవని వాళ్ళకి తెలుసు. అందుకనే ఆయన వెళ్ళిపోవాలని కోరుకున్నారంతా. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి నీతికి నిజాయితీకి ఒక ప్రతిబింబం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఈ నెల్లూరు రూరల్లోనో లేకుంటే ఈ రాష్ట్రంలోనో ఈ రాష్ట్ర పథకాల్లోనో దోచుకోరాని వచ్చినటువంటి వ్యక్తి కాదు. కేవలం నీతి నిజాయితీలతో రాజకీయాలు చేయాలనేటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకడు. అందుకని ఆయన గురించి మాకు ఎలాంటి సందేహం లేదు. ఇటువంటి వాళ్ళు ఎవరో ఏదో చెప్తే బెడిసిపోయేటువంటి వాళ్ళు కాదు. ఆయన మంచికి మంచి, చెడుకు చెడు. అందుకనే ఒక్కసారి చెప్తున్నాం, ఇటువంటి అన్నీ ఇక మానేయండి. నలభై రోజుల్లో ఎన్నికలున్నాయి. మీరు మేము భారతదేశ ప్రజాస్వామ్యంలో ఎన్నికలంటే యుద్ధం. యుద్ధంలో మీరు మేము తెలుసుకుంటాం. ఇట్లాంటి యూట్యూబుల్లో పెట్టి ఇట్లాంటి అన్నీ లేనిపోని చిల్లర పల్లర పెట్టి మీరు చిల్లర వ్యక్తులు అవుతున్నారే తప్ప ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి కాదు. ప్రభాకర్ రెడ్డి గారి విజయం తథ్యం. విజయ్ కుమార్ రెడ్డి గారి అండతో ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గం మీ ఇంటి మీద ఏ జెండా ఎగరుతుంది, మీరు ఏ రకంగా ఈ పార్టీకి ఉపయోగపడినోళ్ళ కాదా అని ఎవరిని చూడలేదు ఆయన. ఎవరైతే పేదవాళ్ళు గ్రామాల్లో ఉంటారో, ఎవరైతే మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారో, ఎవరికైతే ఈ సంక్షేమ ఫలాలు అందాలనో కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, వాళ్ళు ఎవరని చూడొద్దు, వాళ్ళకి కండ బలం ఉందని చూడొద్దు, వాళ్ళకి డబ్బుండే వాళ్ళని చూడొద్దు, వాళ్ళకి ఏదైనా రికమెండేషన్ ఉందా ఏమి పరిగణలోకి తీసుకోవద్దు. చేయాల్సినటువంటిది ఒకటే, ఆ పేదవాళ్ళు కన్నీళ్లు తుడిచేదానికే నేను ఈ ప్రభుత్వంలో వాళ్ళందరికీ ఈ నవరత్నాల పథకాలు ఇస్తున్నాను, ఇది అమలు చేయండి అని ఆదేశించినటువంటి ఒకే ఒక ముఖ్యమంత్రి భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మనం చేస్తున్నాను.